హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మా ఇంటి దగ్గర వాతావరణం ఇలా ఉందండి. ఫోర్ థర్టీకి అండి. నేను రోజు నాలుగు గంటలకల్లా నిద్రలేసేదాన్ని. ఈరోజు ఇప్పుడు నాలుగున్నర వరకు లెగవట్లేదండి, నాలుగున్నరకు లేస్తున్నాను. అప్పుడు వాతావరణం ఇలా. మా దగ్గర వాకింగ్ వాళ్ళు వాళ్ళు ఎక్కువ తిరుగుతారండి మా రోడ్లో. అలా వాకింగ్ వాళ్ళు చూడండి. కిచెన్లోకి అయితే వచ్చేసాను. లైట్లు వేసేసి ఇంకా లైట్ వేసేస్తానండి. మనమైతే నైటు స్టవ్ శుభ్రం చేసుకొని అవన్నీ పక్కన పెట్టేస్తాను కదా, ఇప్పుడు అవన్నీ స్టవ్ మీద పెట్టేస్తాను. నైట్ అలా శుభ్రం చేసుకుంటేనే ఉదయాన్నే లేవగానే మనం వంట చేసుకోవటానికి నీట్గా ఉంటుంది కదా. అందుకని రోజు నేను అలా శుభ్రం చేసుకొని పక్కకు పెట్టేసుకొని పడుకునేటప్పుడు అలా నీట్గా ఉంచుతానండి. ఇక లేవగానే మళ్ళీ మళ్ళీ వంట అయిన తర్వాత మళ్ళీ ఒకసారి క్లీన్ చేస్తాను. ఇంక ఇప్పుడైతే ఇల్లు ఊడ్చుకొచ్చేస్తున్నానండి. లోపల నుంచి బెడ్రూమ్లో నుంచి ఊడ్చుకొని వచ్చేసాను. ఇంకా నేను ఇప్పుడు ఊడిస్తే ఇంకా పనమ్మాయి వస్తుందండి మాకు. తను దుర్గా అని నా దగ్గర ఒక సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తుంది. తను వచ్చేసరికి ఆరు గంటలు అవుతుంది. ఆరు ఆరున్నర ఆరున్నర ఏడు లోపు వస్తుందండి తను. అప్పటి వరకు అలా ఇల్లు ఉంచను, నేను ఒకసారి ఊడ్చుకొస్తాను. నేనైతే శుభ్రంగా ఊడ్చుకొని వచ్చిన తర్వాత తనైతే వచ్చి తడి క్లాత్ పెట్టేస్తుంది. నేను ఊడుస్తాను కదా, తను తడి క్లాత్ పెట్టేస్తుంది. తర్వాత మళ్ళీ ఊడుస్తుంది అనమాట. ఒకసారి తడి క్లాత్ పెట్టేసి ఊడుస్తుంది మళ్ళీ. ఈ పాలైతే మాకు ఇంటి దగ్గర నుంచి వస్తాయండి, రోజు ఇంటి దగ్గర నుంచి వస్తాయి. మాకు గేదెలు ఉన్నాయండి ఇంటి దగ్గర. మా ఊరు వెంకటాపురం, అక్కడ గేదెలు ఉన్నాయి. అక్కడ నుంచి రోజు పాలు వస్తాయి. ఇక్కడ నేను ఒక పొడి చూపిస్తున్నానండి మీకు. ఈ పొడి అయితే మేము రోజు ఒక గ్లాస్ వాటర్కి ఒక స్పూన్ పొడి వేసుకుని కొంచెం రెండు పొంగులు రానిచ్చేసి తాగేస్తామండి. ఇది తాగినందువల్ల ఎలాంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉండవు. టాబ్లెట్స్ వేసుకునే వాళ్ళకు కూడా టాబ్లెట్స్ అవసరం ఉండదండి. మేము రెగ్యులర్గా తాగుతాము. కొన్ని రోజులు రోజు తాగితే కొన్ని రోజులు రోజు మార్చి రోజు అలా తాగుతాము. రెండు స్పూన్లు పొడేసాను కదా, రెండు గ్లాసుల వాటర్ పోసేస్తున్నాను నాకు మా వారికి.
ఈ పొడి ఏంటి అంటే మెంతులు, జీలకర్ర, వాము మూడు కలిపి సమ మూడు సమపాళ్ళలో లైట్గా వేడి చేసి వాటిని మిక్సీ పట్టేసి ఒక స్టోర్ చేస్తానండి. బయట అంటే ఫ్రిడ్జ్లో పెట్టను, బయటే ఉంచేస్తాను. ఇక రోజు ఇలా ఉదయాన్నే మరిగించి పరగడుపున తాగేస్తామండి మా వారు నేను. ఇది మా అమ్మ చెప్పిందండి. మా అమ్మ ఇంతకుముందు గ్యాస్ టాబ్లెట్స్ వేసుకునేది. ఇవి తాగటం మొదలుపెట్టాక ఆపేసింది తను, అసలు టాబ్లెట్స్ కూడా వేసుకోదు. చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది, అందరూ తాగవచ్చు దీన్ని. ఇప్పుడు ఫైవ్కి ఫైవ్ ఓ క్లాక్కి ఇలా ఉందండి. ఇవి మెంతులు నీళ్ళండి. నేను ఇంతకు ముందు అయితే మెంతులు నానేసి నైటు ఉదయాన్నే వాటర్ తాగేసి మెంతులు కూడా తినేసేవాళ్ళం. ఇప్పుడు పొడి వేస్తున్నానండి. హాఫ్ టీ స్పూను పొడి వేసి వాటర్ పట్టేస్తాను. ఇంకా పరగడుపునే ఇవి తాగేస్తాను అనమాట. ఇవి తాగిన మెంతుల నీళ్ళు తాగిన ఒక గంట తర్వాత వామ్ వాటర్ తాగుతాము. నేను తాగుతాను, మా వారు తాగుతారు, ఇద్దరం తాగేస్తాం. అన్నీ మన కిచెన్లో దొరికాయేనండి. ఈ లోపు అయితే నేను పూలు కూడా కోసుకొని వచ్చేసాను. పైనే ఉంటాయండి నాకు పూలు, మందారాలు అవి గోడల మీదే ఉంటాయి. ఇప్పుడు చేపల కుండీల్లో పైనే కోస్తాను. ఇక్కడ చూసారా, ఇవి వామ్ వాటరు మరుగుతున్నాయి కదా, వాము జీలకర్ర మెంతులతో కలిపిన వాటరు. అవి అలా తెరలు కానీ ఇంక ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసి మూత పెట్టేద్దామండి. అవి పూజ అయిపోయేసరికి చల్లారిపోతాయి, అప్పుడు తాగొచ్చు. అటువైపు పాలు కాగుతున్నాయి కదా, పాలు కాచే వరకు నేను అమ్మవారు పెట్టడానికి ముందు పాలు కాసానండి. పాలు కాచే వరకు పూజ మీద కూర్చోను, మళ్ళీ అవి మధ్యలో లేవాల్సి ఉంటుంది. తెల్లారిపోయిందండి, సిక్స్ దాటింది. అప్పుడు లేసినా కానీ ఫోర్ పూజ మీద కూర్చునేసరికి సిక్స్ దాటుతుందండి. మన పని మనకే సరిపోతుంది కదా.
ఈ చెట్లకే పూలు కోస్తానండి. ఇక్కడ పాలు కూడా కాగేసాయి, అవి కూడా స్టవ్ ఆపేసేసాను. ఇప్పుడైతే నేను ఈరోజు టిఫిన్కి ఆవిరికుడం వేద్దామని ఇవి నానబెట్టానండి. ఇవి ఏంటంటే మినపగుండ్లు, గో జొన్న రవ్వ, మినపగుండ్లు, కొర్రలు మూడు కలిపి నానబెట్టానండి. దీన్ని మిక్సీ వేసి ఆవిరి కుడు ఆవిరి కుడుంలాగా వేసుకుంటాము. అయితే ఇప్పుడు మిక్సీ వేసి స్టవ్ మీద పెట్టేసి, ఇది ముందుగా నైటే వేసుకోమండి, అప్పటికప్పుడు వేసి వేసేసుకుంటాను. స్టవ్ మీద పెట్టేసి పూజకు వెళ్ళిపోతే వచ్చేసరికి పూజ అయిపోయి లేచేసరికి ఇవి ఉడుకుంటాయండి. ఇదిగోండి పిండి ఇలా ఉంటుంది. మినపగుండ్లు ఎక్కువ వేస్తాను, రెండు వంతులు మినపగుండ్లు వస్తే ఒక వంతు జొన్న రవ్వ కొర్రలు వేస్తాను అనమాట. ఆవిరి కుడుము వేసుకునే పాత్ర అండి ఇది. ఇలా వాటర్ పోసి స్టవ్ మీద పెట్టేసి అవి వేడి అవుతూ ఉంటాయి వాటరు, మనం ప్లేట్లలో వేసుకోవచ్చు. అయితే క్లాతులు వేసి వేసుకోవాలండి. ఆవిరి కుడుము అంటేనే ఇట్లా ప్లా క్లాతులు వేసి వేస్తాను. క్లాతులు వేసి ప్లేట్లో పైన వేసి పైన ఇలా కప్పేస్తున్నాను క్లాత్ని. తర్వాత తీసినప్పుడు మనం కొంచెం నీళ్లు చల్లేసి తీస్తే నీట్గా వస్తుంది, ఎక్కడ అంటుకోకుండా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇలా పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే ఇది లాస్ట్ లాస్ట్ పొయ్యి అండి, చిన్నగా చిన్న పొయ్యి, చిన్న స్టవ్. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే నిదానంగా ఉడుకుతాయి అవి. ఇక్కడికి వచ్చేసి తులసమ్మ దగ్గర పూజ అయిపోయిందండి, పూజ చేసేసాను. ఇంకా ఇంట్లోకి రావాలి. ముందు తులసమ్మ దగ్గర చేశాకే లోపల చేస్తానండి, ముందు బయట చేసి వస్తాను. ఇక్కడ కూడా లోపలికి వచ్చేసి వారాహి అమ్మవారి దగ్గర కూడా చేసేసానండి. ఈ రోజుతో వారాహి అమ్మవారి దగ్గర పూజ అయిపోతుంది. ఈ రోజుకు నవరాత్రులు అయిపోతాయి.
చెప్పాను కదా తనకి మట్టి పాత్రలు అంటే ఇష్టమని, అన్నీ మట్టి పాత్రలే, ప్రసాదంతో సహా అన్నీ మట్టి పాత్రలే వాడేశాను. ఇక్కడికి వచ్చి దేవుడి మందిరం దగ్గరకు వచ్చేసాను. ఇక్కడ కూడా పూజ అయిపోయిందండి. రెగ్యులర్గా మనం ఏం తీసుకుంటామో అవే తీసుకుంటామో అవే నైవేద్యానికి పెడతాము అని చెప్పాను కదా, ఏవేనండి ఇవి. మేము ఉదయం ఇవి తింటాము. సన్ఫ్లవరు పుచ్చు గింజలు, సన్ఫ్లవర్ గింజలు, గుమ్మడి గింజలు అవి నానబెట్టేసి శనగిత్తనాలు కలిపి నానబెట్టేసి ఉదయం తింటామండి. అవే ఇవి. అవి బెల్లము పాలు అవి పెట్టేస్తాను. అమ్మవారికి పెట్టేసిన తర్వాత ఆ పాలతో కాఫీ తాగేస్తాము. వాటిని తినేసి ఆ పాలతో కాఫీ తాగేస్తాం అన్నమాట. ఇంకా పూజ మంచి లేచి వచ్చేసానండి. పూజ అయిపోయింది. స్టవ్ మీద అయితే కాఫీ పెట్టేస్తున్నాను. అమ్మవారి దగ్గర పెట్టాము కదా, ఆ పాలని తాగేస్తాము. ఆవిరి కుడుములు తినటానికి పల్లి చట్నీ రెడీ చేస్తున్నానండి. పల్లి చట్నీ కోసం వేయించుకోవడం కోసం ఇలా పాన్ పెట్టేసి పచ్చిమిర్చి ఫ్రై చేస్తున్నాను. వీటిని ఫ్రై చేసి కాఫీ కలిపేస్తే ఇంకా అవి తాగేసరికి చల్లారిపోతాయి కదండి. నాకైతే ఇంతకుముందు ఇప్పటి వరకు ఎలాంటి కాఫీలు టీలు ఏమీ అలవాటు లేదండి. వన్ ఇయర్ అవుతుంది నేను కాఫీ అలవాటు చేసుకున్నాను. ఉదయాన్నే ఉండలేకపోతున్నాను, అందుకని పూజ అయిపోయి అన్నీ చేసేసరికి టిఫిన్ చేసేసరికి పది అవుతుంది కదా, అందుకని అప్పటి వరకు ఉండలేక ఇక బ్రూ కాఫీ పాలల్లో బ్రూ వేసుకొని కలుపుకొని తాగటం అలవాటు అయిపోయాను. ఇక అలా ఉదయం వాళ్ళు ఉదయం తాగితే రేపు ఉదయం వరకు మళ్ళీ తాగనమాట. ఇక్కడ చూడండి మా ఇంటి వెనక వైపు అండి గేదెలు, ఇంటికి వెనకే గేదెలు ఇలా మేస్తూ ఉంటాయి, పచ్చగడ్డి కదా. వీటిని ఇలా చూస్తూ భలే ఉంటుంది కదా.
అవి చల్లారిపోయాయండి పల్లీలు. చట్నీ మిక్సీ పెట్టేసాను, వాటిని తిరగమాతకు పెట్టేస్తున్నాను. ఇటువైపు కూర కూడా ఈరోజు దొండకాయ కూర చేద్దాం అనుకున్నానండి. నిన్న టెర్రస్ పైన కొన్ని కాయలు దొరికాయి, అవి నేను కోయటం లేట్ అయి పండిపోతున్నాయి. ఇంకా ఈరోజు అవి దొండకాయలు కూర చేసేస్తాను. పోపు పెట్టేశానండి పల్లీ చట్నీకి. ఇంకా చట్నీ తిరుగుమాత వేసేసి ఈలోపు ఆ దొండకాయ కూరకి ఆ కళాయి వేడవుతుంది, అందులో వేసిన ఆయిల్ అది వేడవుతూ ఉంటుంది. ఇక్కడ పోపు పెట్టేసుకుంటే ఈ పని అయిపోతుంది. ఇందులో ఆయిల్కి వేసేసానండి. ఇంకా ఆయిల్ వేడయ్యేలోపు ఈ పోపు అయిపోతుంది అనమాట. మనం మెల్లిగా ఫోర్ ఓ క్లాక్ అలా లేస్తే ఎంత పని చేసుకున్నా కానీ మనకి కష్టం అనిపించదండి, సుడి రాదు మనుషులకి, చాలా హ్యాపీగా ఉంటుంది. యాక్టివ్, ఇంకా పని హుషారు వస్తుందండి, ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది. తెల్లవారుజామున చేసుకున్నంత త్వరగా లేస్తే ఎంత పనైనా చేసేసుకోవచ్చండి. ఇంకా అయిపోయిందండి ఈ చట్నీ పని అయిపోయింది. ఇంకా కలిపేసి పక్కన పెట్టేసేద్దాం. ఇక్కడ కూడా ఆయిల్ వేడైంది, పోపు చేసేసి ముక్కలు వేసేద్దాం, దొండకాయ ముక్కలు.
దొండకాయ ముక్కలు ఇలా సన్నగా తరుక్కుంటే ఏ కూరగాయలైనా సరేనండి, ఇలా సన్నగా తరుక్కుంటే త్వరగా మగ్గిపోతాయి, త్వరగా ఫ్రై అయిపోతాయండి. అందుకే మనం కోయటం కొంచెం లేట్ అయిపోయినా, తరిగేటప్పుడు లేట్ అయినా సరే త్వరగా అయిపోతుంది ఇక ఫ్రై కూర చేయటం మాత్రం. ఇక్కడైతే ఇక టిఫిన్కి రెడీ అయ్యామండి. మా వరకు పెట్టేశాను. ఇక్కడ రైస్ కుక్కర్లో రైస్ వేసేసి, మేము వాడే రైస్ బ్రౌన్ కలర్ రైస్ అండి. పొట్టు ఒలిసినవి, ఒక్క పట్టు కూడా పట్టరు, ఒక్క పట్టు అలా పైన పొట్టు వరకే తీస్తారు. ఆ బియ్యం, ఆ రైస్ మేము వాడేది బ్రౌన్ కలర్. ఇందాకనే కడిగి నానబెట్టేసానండి. ఇప్పుడు ఇంకా కుక్కర్లో వేసేసాను. ఇక్కడ మా వారు టిఫిన్ చేయటం అయిపోయింది. టీ పెట్టేస్తున్నాను ఆయన గారికి. అలా అయిపోయిందండి ఇక ఈరోజు వర్కు. మేము పైన రోజు కాకులకి దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత కాకులకి ఆ ఫుడ్ కొంచెం తీసుకెళ్ళి కాకులు పెడతానండి. అలా పెట్టడానికి టెర్రస్ పైకి వచ్చేసరికి ఈ పువ్వులు స్వాగతం పలుకుతున్నాయి మనకి. ఎదురుగా ఉంటాయండి వెళ్ళేసరికి మెట్ల మించి పైకి వెళ్ళగానే. ఇలా ఇక్కడ ఇందులో ఈ రెండు కలర్స్ కలిపి ఒకే చెట్టుకి చూడండి, అక్కడ రెండు కలర్స్. ఈరోజు వర్క్ ఇలా మొత్తం వర్క్ ఇలా జరిగేసరికి పన్నెండు గంటలు అయిందండి. నైవేద్యం అయిపోయి కాకులకి భోజనం కూడా పెట్టేశాను.